హైదరాబాద్లోని బంజారాహిల్స్ ప్రసాద్ ల్యాబ్లో జరిగిన ప్రజా డైరీ మ్యాగజైన్ ఎడిటర్ సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇరవై నాలుగవ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా సెలబ్రిటీ అవార్డును ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలుకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన త్రిపుర రాష్ట్ర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి, ఆత్మీయ అతిథి టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర co convener, tourism development corporation మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా అందజేయడం జరిగింది. విద్య ద్వారానే సమాజంలో వ్యక్తులకు గుర్తింపు లభిస్తుందని జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. కామారెడ్డి కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా గిరిజన అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో మూడు, ఐదు, ఎనిమిదవ తరగతుల్లో గిరిజన బాలురు, బాలికల ఎంపిక కోసం లక్కీ డ్రా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్కీ డ్రాలో విజేతగా నిలిచిన చిన్నారులను అభినందించారు. విద్యార్థులు ఇష్టపడి చదివి అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక గౌతమ్ మోడల్ స్కూల్లో అక్రమంగా పాఠ్యపుస్తకాలు విక్రయించడం, పాఠశాల పేరుకు తోక పేరును జతపరచడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ SFI, NSUIల ఆధ్వర్యంలో పాఠశాలలో ఆందోళన నిర్వహించి ఫ్లెక్సీలను చింపి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా SFI జిల్లా అధ్యక్షులు ముదాం అరుణ్ మాట్లాడారు.
జారీ చేసి కానీ ఆ జియోలు పట్టించుకోకుండా పుస్తకాల పేరు మీద ఆరు వేలు, ఏడు వేలు, టెన్త్ క్లాస్ విద్యార్థులకు పదివేలు, నైన్త్ క్లాస్ విద్యార్థులకు తొమ్మిది వేలు, అంటే రెండు మూడు వేలు రూపాయలు ఖర్చు అయితే ప్రింట్ చేస్తే రెండు మూడు వేలు కూడా ఖర్చు కావు. కానీ వీళ్ళు ఎనిమిది తొమ్మిది వేలు పెట్టి అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటాను. అంతేకాకుండా గౌతమ్ మోడల్ అని చెప్పేసి మోడల్ తీసేయాలని చెప్పి గవర్నమెంట్ కూడా జీవో ఇచ్చింది, తోక పేర్లు పెట్టొద్దని చెప్పేసి. ఆ తోక పేర్లు ఇంకా అట్లనే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకి ఐఐటి పేరు మీద క్లాసులు నడుపుతున్నారు. ఐఐటి పర్మిషన్ కూడా వీళ్ళకు ఎట్లాంటి పర్మిషన్ లేవు. అదేవిధంగా ఈ బిల్డింగ్ కు సంబంధించి primary, pre primary class ground floor లో ఉండాలి. కానీ చిన్న పిల్లలు కూడా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఎక్కించినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే నిబంధనలు తొంగలు తొక్కి నడుపుతున్నటువంటి ఈ గౌతమ్ మోడల్ స్కూల్ ఏదైతుందో దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు ఆందోళన నిర్వహించడం. ఈ ఆందోళనతో ఆపం. ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోకపోతే వాళ్ళ ఆఫీసులో ముట్టడి కూడా చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తాం.
కామారెడ్డి పట్టణంలోని హౌసింగ్ బోర్డు సమీపంలోని ఓ అక్రమ కట్టడాన్ని మున్సిపల్ అధికారులు బుధవారం కూల్చివేశారు. కేవలం ఒకే అక్రమ కట్టడాన్ని కూల్చివేయడంపై మున్సిపల్ అధికారులని ఎమ్మెల్యే రమణారెడ్డి నిలదీశారు.
కామారెడ్డి పట్టణంలోని ప్రజాప్రతినిధుల అక్రమ కట్టడాలని కూల్చివేయాలంటూ మున్సిపల్ కార్యాలయం ఎదుట ఎమ్మెల్యే రమణారెడ్డి భీష్మించారు. అక్రమంగా నిర్మించిన ప్రతి కట్టడాన్ని కూల్చివేయాలని మున్సిపల్ అధికారులపై ఎమ్మెల్యే రమణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు వత్తాసు పలికిన వారి అక్రమ కట్టడాలని వదిలేసి మిగతా వారి కట్టడాలని కూల్చివేయడం ఏమిటంటే మున్సిపల్ అధికారులను ఎమ్మెల్యే ప్రశ్నించారు. దీంతో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకి మరియు బీజేపీ పార్టీ నాయకులకి మున్సిపల్ కార్యాలయం వద్ద ఘర్షణ చోటు చేసుకుంది. ఎమ్మెల్యే రమణారెడ్డి పలువురిని శాంతింపజేశారు. కామారెడ్డి పట్టణంలో ఉన్న ప్రతి అక్రమ కట్టడాలని వెంటనే కూల్చివేయాలని అధికారులకు తెలిపారు.
పెట్టి క్లారిటీ తీసుకోండి. ఎమ్మెల్యే గారు ఏం లేదని అట్లయితే పీడనే పోతే చేసుకోండి, మీ ఇష్టం చేసుకోండి.
తీసుకుంటాం సార్.
నేను ఎందుకు అడ్డం వస్తుంది? నేను అప్పుడు పబ్లిక్లో ఉంటాం, నాకేమున్నది? అనవసరంగా డిగ్రేడ్ ప్రోగ్రామ్స్ అన్ని చేయాల్సిన అవసరం ఏముంది?
సార్ ఇక్కడ ఎవరిని డిగ్రేడ్ చేయలేదు సార్. ఎక్కడ
చేయనప్పుడు అదొకటే ఎందుకు అంత పొద్దున ఆరు గంటలకు పోయిండ్రు అని.
సార్ మళ్ళీ అంటే ఆఫీస్ టైమింగ్స్ అయితే మళ్ళీ జనం ఉంటారు, ఇది మళ్ళీ ఇబ్బంది అవుతుందని వెళ్ళాం సార్. ఏదైనా డెమాలిషన్స్ ఎర్లీ మార్నింగే చేస్తాం సార్.
అవును, ఎర్లీ మార్నింగ్ చేస్తారు. మరి రేపటి ప్రోగ్రామ్
రేపు ఇప్పుడు కమిటీ ముందు పెట్టమన్నారు కదా సార్, అన్ని ఇంకా ఏమైనా డెమాలిషన్స్ ఉన్నా కానీ కమిటీ ముందు పెట్టి కమిటీ డెసిషన్ తీసుకొని చేస్తాం సార్.
నోటీసులు అన్ని ఇచ్చిన కమిటీ ముందర పెట్టాలి కదా.
పెడతాం సార్ హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇంకా అనాథరైజ్డ్ ఇంకా ఏమైనా ఉన్నా, లేదంటే ఫ్లోర్స్ ఇంకా మీరు అన్నట్టుగా ఫ్లోర్స్ టూ ఫ్లోర్స్ తీసుకొని త్రీ ఫ్లోర్స్ కట్టడం వల్ల కూడా ఇప్పుడు నోటీస్ ఇచ్చేసి సార్ లిస్ట్ మొత్తం కూడా కమిటీ ముందు పెట్టి డెసిషన్ తీసుకున్న తర్వాతనే ఫర్దర్ ప్రొసీడ్ అవుతాం.
మరి ఆ కమిటీ ముందర పెట్టకుండా ఇవాళ ఉన్నాయి కదమ్మా.
షూర్.
కామారెడ్డి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు మాట్లాడారు. పట్టణ అభివృద్ధి మేరకే అక్రమ కట్టడాలను కూల్చివేయడం జరుగుతుందన్నారు. అక్రమంగా నిర్మించిన వసుధ హోటల్ని కూల్చివేయడంపై ఎమ్మెల్యే రమణారెడ్డి అడ్డుకోవడం సరైంది కాదన్నారు. కామారెడ్డి పట్టణ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
వసుధ హోటల్ది స్టార్ట్ చేసారు. కానీ ఎమ్మెల్యే గారు వచ్చి ఏమంటారంటే అదే ఎందుకు స్టార్ట్ చేస్తావు అని అంటారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, అదే ఎందుకు ఆపుతున్నావు నువ్వు? ఎందుకు వచ్చినావు? మాకెవరు వసుధ మాకు శత్రువు కాదు, మీరు శత్రువు కాదు, పట్టణ ప్రజలు ఎవరు ఇది కాదు, మీరు చెప్పిందే మేము పాటిస్తున్నాము. అంతేగాని ఇదే ఎందుకు చేసాం అదే ఎందుకు చేసాం అంటే ఇది ఎవరికైతే నోటీసులు ఇచ్చినామో దానిలో భాగంగానే ఇది చేశాము. ఎమ్మెల్యే గారు వచ్చి ఆపడం అనేది నాకైతే అర్థం కాలేదు. ఇదే ఎందుకు ఆపినావు, ఆపాలి, చెయ్యొద్దు. మరి ఆయనే ఎందుకు నోటీస్ ఇచ్చాడు? ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్ మీద ఇచ్చాడు, మా దగ్గర అన్నీ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఆయన మాట్లాడాడు, మీ అందరు కూడా ముందర మాట్లాడాడు. ఒకటే క్వశ్చన్ వేసిన నేను, వసుధ హోటల్ ఎంక్రోచ్మెంట్ ఉందా లేదా ఎమ్మెల్యే గారు అని అడిగిన. ఉన్నది, అది ఇల్లీగల్ అని ఆయనే చెప్పిండు అందరి ముందర. ఇల్లీగల్ కాబట్టే వీళ్ళు అధికారులు చేశారని నేను చెప్పాము. అభివృద్ధికి పాటుపడాలా ఎమ్మెల్యే గారు. Thank you.